Hi friends, welcome to Telugu beauty. త్వరలో జరగనున్న నంద్యాల ఉప ఎన్నికలకు అధికార TDP పార్టీ నుంచి భూమా బ్రహ్మానందరెడ్డి ఇప్పటికే ఎన్నికల ప్రచారం మొదలుపెట్టేశారు. భూమా అఖిలప్రియ ఒక వర్గాన్ని ఎన్నికల ప్రచారం కోసమే భూమా బ్రహ్మానందరెడ్డితో పంపిస్తుంది. ఇక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇంటింటికి వెళ్ళి ఓట్లు అడుగుతున్న భూమా బ్రహ్మానందరెడ్డికి అనుకోని పరిస్థితులు ఎదురవుతున్నాయి. కొంతమంది మహిళలు నేరుగా భూమా బ్రహ్మానందరెడ్డితోనే నంద్యాల ఉప ఎన్నిక ఎమ్మెల్యే అభ్యర్థి ఎవరు అని ప్రశ్నిస్తున్నారు. దీంతో సమాధానం చెప్పలేక బిక్కమొఖం వేస్తున్నారు బ్రహ్మానందరెడ్డి. మరి కొంతమంది పెన్షన్లు మాకు వచ్చే పెన్షన్లు పోయాయని, ప్రభుత్వం నుంచి ఎలాంటి సదుపాయాలు మాకు అందడం లేదని నేరుగా భూమా బ్రహ్మానందరెడ్డినే ప్రశ్నిస్తున్నారు. ఇక రాజకీయ అనుభవం లేని భూమా బ్రహ్మానందరెడ్డి ఏమి చెప్పాలో తెలియక తికమక పడుతున్నారు. ఇక వారు భూమా బ్రహ్మానందరెడ్డికి ఓటు వెయ్యండి అని కాకుండా సైకిల్ గుర్తుకు ఓటు వెయ్యండి అని అడుగుతున్నారు. ఇక సైకిల్ గుర్తుకు మేము ఓటు వెయ్యం, మేము ఫ్యాన్ గుర్తుకే ఓటు వేస్తామని కొంతమంది మహిళలు నేరుగానే బ్రహ్మానందరెడ్డితో చెబుతున్నారు. ఇక ఏం చేయాలో పాలుపోని స్థితిలో TDP కేడర్ ఉందనేది నంద్యాలలో తాజాగా జరుగుతున్న పరిణామాలు. ఇక అధికార పార్టీ మంత్రులు మాత్రం నంద్యాలకు చేరుకొని నంద్యాలకు రోడ్డు వెడల్పు చేస్తామని రోడ్డు మ్యాపులను చూపిస్తూ వారిని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. మరి ప్రజలు వాటిని నమ్ముతారా లేదా అనేది త్వరలో జరిగే ఉప ఎన్నికను బట్టి తెలుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని పొలిటికల్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.